ద్విచక్ర వాహనాలు నడిపి వారు హెల్మెట్ ధరించడం వలన ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు తలకు, మెదడుకు, ముఖానికి, మెడకు హెల్మెట్ రక్షణ కల్పిస్తుందని, ప్రాణాపాయం నుండి బయటపడవచ్చు అని గిద్దలూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య వాహనదారులకు అవగాహన కల్పించారు. ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు హెల్మెట్ ధరించడం వల్ల కలిగే లాభాలపై ప్రజలకు అవగాహన కలిగించే కార్యక్రమాన్ని కొమరోలు మండలంలో పోలీసులు చేపట్టారు. కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదనరావు ఆధ్వర్యంలో తాటిచెర్ల మోటు వద్ద బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా గిద్దలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య పాల్గొని బైక్ ర్యాలీ ప్రారంభించి తాను హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాన్ని నడుపుతూ స్వయంగా అవగాహన కలిగించారు. అనంతరం మోటు జాతీయ రహదారిపై వాహనదారులకు హెల్మెట్ యొక్క అవసరాన్ని తెలిపారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకోటయ్య మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల నివారణకు హెల్మెట్ తప్పనిసరి అని, ప్రభుత్వం నిర్దేశించిన భద్రతా ప్రమాణాలకు అనుగుణంగా ఉండే హెల్మెట్ ధరించాలని, ఐఎస్ఐ ధృవీకరించిన హెల్మెట్లను మాత్రమే ఎక్కువగా వాడాలన్నారు. ప్రమాదం ఎటు పక్క నుంచి ఎప్పుడు వస్తుందో తెలియదని, ద్విచక్ర వాహనం ఎక్కినప్పటి నుంచి దిగే వరకు హెల్మెట్ ను ధరించి ఉండాలని, వాహనాలలో బయలుదేరే ముందు ఒకసారి కుటుంబ సభ్యులను, పిల్లలను గుర్తు చేసుకోవాలని, మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబాలు మీకు ముఖ్యమని, వారి కోసమైనా హెల్మెట్ ను తప్పనిసరిగా ధరించాలన్నారు. అంతేకాక ప్రభుత్వ ఆదేశాల మేరకు పోలీసు వారు ఇకపై హెల్మెట్ ధరించని వారికి భారీ అపరాధ రుసుముతో పాటు కేసులు కూడా నమోదు చేస్తారని తెలిపారు. కావున హెల్మెట్ ధరించి అందరూ పోలీసు వారికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ పవన్ కుమార్, పోలీస్ సిబ్బంది, తాటిచర్ల సర్పంచ్, ద్విచక్ర వాహనదారులు, ఆటో సోదరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా గారి ఎస్పీ గారి ఆదేశాల మేరకు జిల్లా మొత్తం మీద హెల్మెట్ మీద అవగాహన కార్యక్రమాలు చేయమని చెప్తున్న దాని మీద ఆచరించి ఈరోజు మేము కొమరోలు స్టేషన్ పరిధిలో తాటిచర్ల మోటు దగ్గర ఈరోజు తాటిచర్ల మోటు నుంచి విలేజ్ కాడ నుంచి మోటు దాకా బైక్ ర్యాలీ నిర్వహించాము. ప్రజలకి అందరికీ హెల్మెట్ గురించి యొక్క ప్రాముఖ్యత, దాని యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేయడం జరిగింది. దీని ప్రజలందరికీ తెలియజేసింది ఏమనగా, ఇప్పటి నుంచి ఒక 1 వీక్లో ఎట్టి పరిస్థితులు అందరూ హెల్మెట్ కొనుక్కోవాలి. ఖచ్చితంగా ఐఎస్ఐ మార్కున్న హెల్మెట్ కొనుక్కొని వాడాలి. అవి లేకుండా కానీ ఎవరైనా కానీ హైవే మీద కానీ ఏదైనా వస్తే ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఖచ్చితంగా ఫైన్లు ఇంపోజ్ చేస్తాం. డాక్యుమెంట్స్ లేకపోతే బండ్లు కూడా సీజ్ చేయడం జరిగిద్ది. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా మీకు ప్రజలకు తెలియజేయటం ఏమనగా, ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించండి. మిమ్మల్ని నమ్ముకొని మీ కుటుంబం ఊర్లో ఇంట్లో ఉంటుంది. రోడ్డు మీద ప్రయాణిస్తున్నప్పుడు మీరు జాగ్రత్తగా ఉన్నా కానీ ఎదుటి వ్యక్తి జాగ్రత్తగా లేనప్పుడు కింద పడటం వల్ల హెల్మెట్ లేకపోతే స్పాట్లో చనిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి అందరూ ఇది గమనించి హెల్మెట్ కొనుక్కొని మీ జీవితాలని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఖరీఫ్ సీజన్లో రైతులు సాగు చేస్తున్న ప్రతి పంటను గ్రామ